అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మన జ్యోతిష శాస్త్రాల్లో గ్రహాలకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు కదా. గ్రహస్థితులు సరిగ్గా లేకపోతే ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు. ఇలాంటి కీడు కాలాన్ని మనం మూఢమని పిలుస్తూ ఉంటాం. అయితే ఈ నెల నవంబర్ 26 అనగా నిన్నటి నుంచి అయితే ఈ సంవత్సరంలో మనకి మూడాలు అనేవి స్టార్ట్ అయ్యాయండి. నవంబర్ 26 నుండి ఫిబ్రవరి 17 వరకు శుక్రమౌఢ్యం అనేది ఏర్పడుతుంది. సుమారు 80 రోజుల పాటు అంటే 3 నెలల పాటు కూడా దగ్గర దగ్గర ఈ మంచి రోజులు అనేవి లేవని చెప్పాలి. ఈ మూడో సమయంలో ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకూడదు. చిన్న శుభకార్యమైనా సరే చేయకూడదండి. ఎందుకంటే చాలా మంది మంచి రోజులు ఉన్న వాటినే మనం శుభకార్యాలు చేయాలని భావిస్తూ ఉంటారు. ఏదన్నా చెడు జరిగితే మూడాల్లో ఇలా చేసాం కాబట్టి మనకి మంచి జరగలేదని చాలా మంది భావిస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ మూడాల్లో మాత్రం శుభకార్యాలు అన్నవి చేయకుండా ఉంటేనే మంచిది. కాబట్టి ఫిబ్రవరి 17 వరకు ఈ 3 నెలల పాటు పొరపాటును కూడా కొన్ని తప్పులు అనేవి చేయకూడదండి. అసలు శుక్రమూఢమి ఎప్పుడు వచ్చింది? ఈ మూడమి సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు? ఈ 3 నెలలు ఎలాంటి నియమాలు పాటించాలి? అలాగే ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాలు ఏంటి? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. వీడియోని ముందైతే ఒక లైక్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మూడం 2 రకాలుగా ఉంటాయండి, శుక్రమౌఢమి అలాగే గురుమౌఢమి. ప్రస్తుతం మనకి శుక్రమౌఢమి ఏర్పడుతుంది. ఈ మూడం సమయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అస్సలు కలిసి రాదండి. లేదంటే మీ ఇంట్లో చెడు సంఘటనలు కూడా జరగవచ్చు. ఒకవేళ ఏదైనా జరిగిందంటే ఈ చెడు మంచి రోజుల్లో చేయలేదని భావిస్తూ ఉంటాం కాబట్టి మనం చేయకపోవడం మంచిది. ఆర్థిక నష్టాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ మూడమి తేదీలు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ శుక్రమౌఢ్యం సమయంలో చేయకూడని తప్పులు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శుక్రమూఢం సమయంలో పొరపాటును కూడా వివాహాలు జరిపించకూడదండి. అలాగే పెళ్లి చూపులు అలాంటి మంచి శుభకార్యాలు కూడా నిర్వహించుకోకుండా ఉండటమే చాలా మంచిది. లగ్న పత్రికలు కూడా రాయకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. ఈ శుక్రమూఢం సమయంలో వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య అనుబంధం అనేది ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఆ బంధం ఎప్పటికైనా సరే విడిపోతుంది. కాబట్టి ఈ మూడవ సమయంలో వివాహాలు చేయకూడదు. అలాగే ఈ శుక్రమూఢ సమయంలో కొత్త వ్యాపారాలు కూడా నిర్వహించకూడదు. అలాగే నూతన వ్యాపారాలు పెట్టుబడులు అన్నవి పెట్టకూడదు అనమాట.
ఈ కాలంలో వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారాల్లో అధికంగా నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనలో చాలా మంది పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీస్తూ ఉంటారు. కానీ ఈ శుక్రమూఢం సమయంలో చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు అనేవి తీయకూడదండి. అలాగే చెవులు కూడా కుట్టించకూడదు. ఈ మూడం సమయంలో పుట్టు వెంట్రుకలు తీస్తే చిన్న పిల్లలకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే నూతన వాహనాలు కూడా కొనకూడదు. ఈ సమయంలో వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడం సమయంలో నూతన గృహ ప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే ఇంటి నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన పనులు కూడా నిర్వహించకూడదు. అదేవిధంగా కొత్త ఇంటికి మారకూడదు. అద్దె ఇళ్లలో ఉండేవారు కూడా ఈ శుక్రమూఢ సమయంలో ఇల్లు మారకపోవడమే మంచిది. మూడం సమయంలో ఇల్లు మారితే ఆ ఇల్లు మీకు అస్సలు కలిసి రాదండి. అలాగే మనలో చాలా మంది దేవునికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడం సమయంలో దేవునికి మొక్కులు కూడా తీర్చుకోకూడదట. అలాగే మనలో చాలా మంది ప్రత్యేకంగా దేవుని వ్రతాలు అనేవి కొత్తగా ప్రారంభిస్తూ ఉంటారు. అయితే ఈ మూడం సమయంలో ముఖ్య వ్రతాలు కూడా నిర్వహించకూడదు, చేయకపోవడం మంచిది. ఎందుకంటే చేశాక ఫలితం అనేది దక్కకపోతే చాలా మంది బాధపడుతూ ఉంటారు. కాబట్టి ముందే చెప్తూ ఉంటారు ఇది మంచి రోజులు కాదు అని. ఇక ఉపనయనాలు కూడా చేయకూడదు, ఇంట్లో యజ్ఞాలు నిర్వహించకూడదు, అలాగే దేవుని విగ్రహ ప్రతిష్టలు కూడా చేయకూడదు. ఇక మనలో చాలా మంది పెద్ద ఎత్తున పుట్టినరోజులు జరుపుకుంటూ ఉంటారు కదా, కానీ ఈ శుక్రమౌఢ్యమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజు అనేవి జరపకూడదు. అంటే ఫస్ట్ బర్త్డేలు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి భారీ ఎత్తున కాకుండా నార్మల్గా చేసుకుంటేనే మంచిది. అదేవిధంగా ఈ శుక్రమూఢ సమయంలో బావులు అలాగే తవ్వడం, చెరువులు తవ్వడం చేయకూడదు. ఇక బంగారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఈ మూడం సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదండి. ఈ సమయంలో బంగారాన్ని తాకట్టు పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. మరి ఈ శుక్రమూఢం సమయంలో ఎలాంటి పనులు చేయాలి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేయడం, అలాగే శ్రీమంతం వేడుకలు కూడా నిర్వహించుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. అంటే మన తిరుపతి, అరుణాచలం ఇలాంటి తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటారు కదా, అలాంటి నిరభ్యంతరంగా వెళ్ళవచ్చండి. దూర ప్రయాణాలు కూడా చేయవచ్చు. నిత్యం నిర్వహించే పూజా కార్యక్రమాలు, పండుగలు యథావిధంగా మనం చేసుకోవచ్చు. ఈ పాత ఇంటిని ఏమైనా మరమ్మతులు ఉంటే అవి కూడా చేసుకోవచ్చు. అలాగే భూములు కొనడం లేదా భూములు అమ్మడం వంటి చేయవచ్చు. నూతన ఉద్యోగాలు కూడా చేసుకోవచ్చు. అంటే కొత్త ఉద్యోగాలు ఎత్తుక్కునే వాళ్ళు, జాబ్ వచ్చిన వాళ్ళు వెళ్ళొచ్చు, వాటికి ఏం ప్రాబ్లం ఉండదండి. విదేశాలకు వెళ్ళవచ్చు. అలాగే కొత్త వాహనాలను కొనుగోలు చేయవచ్చు. వస్త్రాలు కానీ వాహనాలు కానీ కొనుక్కోవచ్చు తప్పదు అనుకుంటే. ఇక దేవాలయాల్లో అన్నదానాలు కూడా చేసుకోవచ్చు అండి.
నవగ్రహ శాంతులు మరియు హోమాలు కూడా నిర్వహించుకోవచ్చు. అయితే ఈ మూడవ సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు దూర ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణం చేయాలి. నక్షత్రాల్లో ముఖ్యంగా ఈ శుక్రమూఢమి ఉన్నన్ని రోజులు అంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 17 వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా శుక్ర మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సూం శుక్రాయ నమః. ఈ శుక్ర మంత్రాన్ని చదివితే గ్రహాల ప్రభావం మనపై పడకుండా ఉంటుంది. అలాగే ప్రస్తుతం మార్గశిర మాసం నడుస్తుంది కాబట్టి నవంబర్ 21 నుండి డిసెంబర్ 20 వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారాన్ని లక్ష్మీ వారంగా భావిస్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుందండి. ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీ గురువారాన్ని మనం పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే స్త్రీలు తెల్లవారుజాము నిద్రలేచి ఇంటి గడపలకు పసుపు రాసి లక్ష్మీదేవి గులాబీ పూలతో నిండుగా అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే ఈ నెలలో చేసే తులసి పూజలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని మరియు తులసి కోటను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధించి అతి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్గశిర మాసం నెల రోజులు తప్పనిసరిగా శంఖాన్ని పూజించాలండి. అలాగే శంఖంలో గంగాజలాన్ని పోసి మీ ఇంటి నలుమూలా చల్లుకోండి. శంఖం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే శ్రీకృష్ణుని కూడా ఈ ఇష్టమైన భగవద్గీతను మార్గశిర మాసంలో చదివితే చాలా మంచిదండి. మనం ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామిని మనం అలాగే శ్రీకృష్ణ భగవాన్ని పూజిస్తే చాలా మంచిది. ధనుర్మాసంలో కూడా ఈ మార్గశిర మాసంలో ప్రారంభం అవుతుంది కాబట్టి మనం విష్ణుమూర్తిని కూడా మనం పూజించాలండి. అలాగే లక్ష్మీదేవి ఈ 5 గురువారాలు లక్ష్మీవారాలు మనం తప్పనిసరిగా పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. అలాగే అఖండ రాజయోగం అన్నది పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. Thank you for watching.